అంటే ఐదు వందల సంవత్సరాల క్రితమో ఆరు వందల సంవత్సరాల క్రితమో ఒక పెద్ద మనిషి ఎవరైనా చనిపోతే అక్కడ దర్గా కట్టుకోయింటే, లేదంటే ఒక మసీదు కట్టుకోయింటే, లేదంటే ఒక ఖబ్రస్థాన్ కట్టుకోయింటే, ఈ చట్టం వచ్చిన తర్వాత మీ దగ్గర పేపర్లు ఏమున్నాయి అంటే మా దగ్గర పేపర్లు లేవు, ఐదు వందల సంవత్సరాల నుంచి మేము ఇక్కడే నమాజు చేసుకుంటున్నాము, ఇక్కడే మా దర్గా ఉంది, ఇక్కడే మా మసీదు ఉంది, ఇక్కడే మా ఖబ్రస్థాన్ ఉంది అని చెప్పి చెప్తే దానికి ఏం లెక్క చేయకుండా మీ దగ్గర పేపర్లు లేవు కాబట్టి దీన్ని మేము మూసివేస్తున్నామని చెప్పి ఒక అధికారి చెప్తే దానికి మూసివేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఆ వక్ఫ్ బై యూజర్ కన్నా మీరు తీయద్దండి అని చెప్పి కూడా చాలా క్లారిటీగా చెప్పడం జరిగింది. అలాగే అథారిటీ మొత్తము కలెక్టర్కే ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది ఈ బిల్లులో. కలెక్టర్ గారు రెవెన్యూ అధికారులు ఎవరు ఉంటే ఏ ఏ ప్రభుత్వంది నడుస్తుంటే ఆ ప్రభుత్వంది వాళ్ళు వినాల్సిన పరిస్థితిలో ఉంటారు. వాళ్ళు గవర్ ఎన్నో చోట్లలో అయితే గవర్నమెంటే వక్ఫ్ ఆస్తుల పైన కబ్జా చేసుకొని ఉంది. అలాంటప్పుడు వాళ్ళు గవర్నమెంట్ సైడ్కే చేస్తారు కానీ వక్ఫ్ సైడ్ చూడరు అని చెప్పి కూడా క్లారిటీగా చెప్పిన కలెక్టర్ గారికి అధికారులు ఇవ్వాలా అని చెప్పి చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు మేము ఒక అమెండ్మెంట్ పెట్టినాము, కలెక్టర్ గారికి పెట్టొద్దండి, దానికన్నా పైన ఒక అధికారికి పెట్టండి అని చెప్పి చెప్తారు. సార్, ఈ అధికారి ఉండని ఆ అధికారి ఉండని అందరూ మీ మాట వినాల్సిందే. ఎవరు ముఖ్యమంత్రి ఉంటే, ఎవరు ప్రధానమంత్రి ఉంటే, వాళ్ళది ఎవరిది నడుస్తుంటే వాళ్ళు ఏమి చెప్తే అదే నడుస్తుంది. కాబట్టి మరి వాళ్ళు ఎలా మమ్మల్ని కాపాడగలుగుతారు? అలాంటప్పుడు మళ్ళీ కోర్టులు ఎందుకు? అన్నీ కూడా కలెక్టర్ గారి చేతుల్లోనే మొత్తము, హైకోర్టు ఎందుకు, జిల్లా కోర్టు ఎందుకు, సుప్రీంకోర్టు ఎందుకు, మొత్తము రెవెన్యూకే వాళ్ళకే అధికారులు ఉన్నాయి కదా, మరి కలెక్టర్ గారికి ఫైనల్ అథారిటీగా ఎందుకు పెట్టడం లేదు? మరి వక్ఫ్లో మాత్రమే ఎందుకు కలెక్టర్కి పూర్తిగా వాళ్ళకే న్యాయం చేసే హక్కు ఎందుకు ఇస్తున్నారని చెప్పి కూడా మా వాళ్ళు ఎంత మొత్తుకొని చెప్పినా బేఖాతరు చేసి కలెక్టరే సుప్రీం అథారిటీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. అలాగే వక్ఫ్ ప్రాపర్టీని సెంట్రల్ డేటాబేస్లో ఆరు నెలల లోపల ఎక్కియకపోతే మళ్ళీ మనము ఈ డేట్ వాళ్ళకి అసలు హక్కు ఉండదు వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పి ఈ నిబంధన వాళ్ళకు ఏమి ఉండవు, చట్టాలు వర్తించవు అని చెప్పే విధంగా కూడా ఈ చట్టంలో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చా వందలాది సంవత్సరాల నుంచి కలిసి మెలిసి ప్రశాంతంగా జీవిస్తున్నాము. కానీ ఈరోజు రాజకీయం కోసము రాజకీయ దురుద్దేశంతో ప్రతి ఒక్కరు ఇప్పుడు మసీదు ఉంటే మసీదులో ముస్లింలు చేసుకుంటారు, మందిరం ఉంటే హిందువులు చేసుకుంటారు, చర్చ్ ఉంటే క్రిస్టియన్లు చేసుకుంటారు. అట్లా కాకుండా వక్ఫ్ బోర్డులో మాత్రము ఈ ఇతర మతస్థులకి పెట్టాలి, దాంట్లో మళ్ళీ వీళ్ళు హుకుము జారీ చేయాలి, దాంట్లో వీళ్ళు నామినేటెడ్ చేసిన వాళ్ళకే పెట్టుకుంటారు, ఆ వక్ఫ్ చైర్మన్ నామినేటెడ్ పర్సనే ఉంటారు. ఎక్కడైతే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉంటాయో లేదంటే ముస్లిం సమాజం పైన వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఈ బోర్డులలో వచ్చిన తర్వాత, లేదంటే వాళ్ళ చైర్మన్లకు వచ్చిన తర్వాత, లేదంటే ఇతర మతస్థులు వస్తే ఈ ప్రాపర్టీల్ని అన్యక్రాంతం చేయడమే తప్ప వీళ్ళు న్యాయం చేస్తారు అని చెప్పి ఎవరైనా నమ్ముతారా అని చెప్పి కూడా నేను చాలా సూటుగా అడుగుతున్నా. అలాగే ఈరోజు వక్ఫ్ ట్రిబ్యునల్ ఉండి, అలాగే నేషనల్ ఎన్జిటి ట్రిబ్యునల్స్ ఉన్నాయి, రైల్వేస్కి ట్రిబ్యునల్స్ ఉన్నాయి, చాలా ట్రిబ్యునల్స్ ఉన్నాయి. ట్రిబ్యునల్స్లో అయిపోయిన తర్వాత కూడా హైకోర్టుకు పోవచ్చు, సుప్రీంకోర్టుకు పోవచ్చు. కానీ ట్రిబ్యునల్ని కూడా వీక్ చేయాలని చెప్పే ఒక కోణంతో వక్ఫ్ ట్రిబ్యునల్ని కూడా పూర్తిగా వీక్ చేసే పరంగా ఈ బిల్లుని తీసుకొని వచ్చినారని చెప్పి తెలియజేసుకుంటున్నా. డొనేషన్ బై ప్రాక్టీసింగ్ ముస్లిం అంట. అంటే నేను ఏమన్నా వక్ఫ్ ఆస్తి అంటేనే ఏమన్నా మేము దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి నా ఆస్తిలో నుంచి నేను ఒక భాగము చారిటీగా దానంగా అల్లాకి సమర్పిస్తే ఆ ప్రాపర్టీ అల్లాది అయిపోతుంది అనేది మేము నమ్ముతాం. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, నువ్వు ఐదు సంవత్సరాలు ప్రాక్టీసింగ్ ముస్లిం ఉంటేనే నువ్వు ఇవ్వాలా అని చెప్తే, రేపు వచ్చి చెప్పొచ్చు, నేను ఒకవేళ ఏమన్నా నేను దానం చేయాలనుకుంటే కూడా నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లిం కాదు అని చెప్తే నేను ప్రాక్టీసింగ్ ముస్లిము అని చెప్పి నేను నిరూపించుకోవాలన్నా? ఏమన్నా మాటనా ఇది? ఇంతకుముందు భారతదేశంలో ఎట్లా జరిగిందంటే ఈ ఐదు వందలు ఆరు వందల సంవత్సరాల్లో హిందూ సోదరులు కానీ, క్రైస్తవ సోదరులు కానీ, ఇతర మతస్థులు కానీ వాళ్ళు కూడా ప్రేమతోనో భక్తితోనో లేదంటే అవసరం బట్టో వాళ్ళు కూడా దానాలు వక్ఫ్కి ఇవ్వడం జరిగింది. కానీ అది కూడా ఇవ్వకుండా ఈరోజు ఈ బిల్లులో తీసుకొని రావడం జరిగింది. అలాగే ఒక్క ముస్లిం లెజిస్లేచర్ అంటే పార్లమెంటేరియన్ కూడా ఈ పార్లమెంట్లో ఈ బిల్లుని సమర్థించలేదు. బీజేపీలో ఒక్క మెంబర్ ఆఫ్ పార్లమెంటు ముస్లిము లేడు. అలాగే వీళ్ళు ఏదైతే చెప్తున్నారో బీద వాళ్లకు, పేద వాళ్లకు, మహిళలకు మేలు చేస్తామని చెప్తే అసలు ఈ పది సంవత్సరాల్లో ఇంతకుముందు మైనార్టీలకు ఇస్తున్న ప్రీమెట్రిక్ ఫండింగే తీసేసినారు. ఎట్లా మైనార్టీ డిపార్ట్మెంట్నే నిర్వీర్యం చేసినారు. అసలు మైనార్టీలకి ఎలాంటి ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, రాజకీయంగా కానీ, రిజర్వేషన్ పరంగా కానీ ప్రతి చోట అడ్డుకుందే బీజేపీ అడ్డుకుంటే మరి ఈ బిల్లులో మా పైన ఏమైనా ప్రేమ చూపిస్తారా? వాళ్ళ ఆలోచన ఒకటే ఉంది, ఈ తొమ్మిది లక్షల ఎకరాల భూమిని కాజేయాలనేది ఒకటి. రెండోది హిందూస్లో ముస్లిమ్స్లో ఏ ప్రశాంతమైన వాతావరణంలో బతుకుతున్నారో దానిని వాళ్ళు హాని కలిగించడానికి, వీళ్ళలో క్లియర్గా ఒక చీలిక తీసుకొని రావడానికి మందిర్ మస్జిద్ అనేది ప్రతి గల్లీలో కూడా, ప్రతి వీధిలో కూడా, ప్రతి ఊర్లో కూడా, ప్రతి సిటీలో కూడా వచ్చేటట్టు చేయాలా. ఏదైతే ఎయిటీ ట్వంటీ అని చెప్తుంటారో ఆ ఎయిటీ పర్సెంట్ ఒకవైపు వచ్చేయాలా, ఆ ఎయిటీ పర్సెంట్ మాకే ఓటు వేయాలా అని చెప్పి చేస్తున్న ఒక పెద్ద కుట్రలో భాగంగానే ఈ బిల్లుని తీసుకొని రావడం జరిగింది.